ఈరోజు మనము ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఉల్లికాడలు టమాటా కోడిగుడ్లు కర్రీ ఎలా వండుకోవాలో చూద్దామండి. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలన్నీ ఇలా రెడీ చేసుకున్న తర్వాత మూకుడు పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఇలా బాయిల్డ్ ఎగ్స్కి కొంచెం పసుపు అప్లై చేసుకుని ఇలా నూనెలో ఆయిల్లో వేయించుకొని తీసుకుని పక్కన పెట్టుకుందాము. అదే మూగుట్లో ఉల్లిపాయ, పచ్చిమిరకాయలు, ఉప్పు వేసుకుని ఆయిల్లో ఆనియన్స్ మగ్గించుకున్న తర్వాత పసుపు వేసుకుని వన్ మినిట్ వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఒక టమాటా సై పెద్ద సైజు టమాటా ముక్కలు కూడా వేసుకుని సాఫ్ట్గా ఆయిల్లో మగ్గిన తర్వాత మనం ఇప్పుడు కోసి పెట్టుకున్న spring onions ఉల్లికాడలు కూడా వేసుకుని ఆయిల్లో మగ్గించుకున్న తర్వాత టూ మినిట్స్ ఇందులో ఒక స్పూన్ కారం వేసుకుని మనం వేయించుకున్న కోడిగుడ్లు కూడా వేసి కలుపుకొని ఇందులోనే ఒక అర గ్లాస్ వాటర్ వేసుకుని కలుపుకొని వన్ మినిట్ అయిన తర్వాత ఓల్ గరం మసాలా పొడి కూడా వేసి కలుపుకొని చిన్ని గ్లాసు పాలు వేసుకుని ఫైవ్ మినిట్స్ మగ్గించుకుని ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్ట్ టేస్టీ spring onions టమాటా కోడిగుడ్లు కూర రెడీ.